ఇప్పుడు కేరళను విస్మయ వి నాయర్ అనే ఇరవై రెండేళ్ల మహిళ ఆత్మహత్య చేసుకున్న ఘటన ఊపేస్తోంది. కేరళలో ఏ టీవీ చూసినా, ఏ సోషల్ మీడియా పోస్టులో అయినా విస్మయ గురించే చర్చ. ఎందుకంటే మనిషి అనేవాడు చూడడానికి అందంగా ఉంటే సరిపోదు, మనం దాని వెనుకున్న సైకో మనస్తత్వం కూడా అంచనా వేయాలి. లేదంటే విస్మయ మాదిరిగానే దారుణంగా హింసలకు గురవుతారు. కొల్లాం జిల్లా సస్తంకొట్ట ప్రాంతానికి చెందిన విస్మయ ఆయుర్వేదిక్ మెడిసిన్లో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసింది. ఇక ఆమెకు ఆర్డీఏలో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న ఎస్ కిరణ్ కుమార్తో రెండు వేల ఇరవై మార్చిలో పెళ్లైంది. విస్మయ తల్లిదండ్రులు కిరణ్కు భారీగా కట్న కానుకలు ఇచ్చి పెళ్లి చేశారు. భారీగా అంటే అంతా ఇంతా కాదు, చాలా ఎక్కువ. ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న అల్లుడు దొరికాడని తెగ సంబరపడ్డారు. పైగా తమ కూతురు విస్మయ మాదిరిగానే అల్లుడు కూడా మలయాళం సినిమా హీరోలా ఉంటాడని బంధువులకు చెప్పుకొని సంబరపడ్డారు కూడా. ఇక తమ కూతురు జీవితం సెటిల్ అయిపోయినట్లే అనుకున్నారు. వంద తులాల బంగారంతో పాటు దాదాపుగా కోటి రూపాయలు విలువ చేసే ఎకరం స్థలాన్ని కూడా ఇచ్చారు. అంతేకాదు, పెళ్లికి ముందే తనకు టయోటా యారిస్ కారు కావాలని అడిగాడు. దీంతో తమ అల్లుడు అలిగినా సంతోషంగా నవ్వుతూ కారును కొనిపెట్టారు. ఇటు విస్మయ కూడా చాలా అందంగా ఉంటుంది. ఇద్దరిది చూడముచ్చటైన జంట అని తెగ పొగిడారు. మొదటి మూడు నెలలు విస్మయను చాలా బాగా చూసుకున్నారు కిరణ్. ఆ క్రమంలో టయోటా మైలేజ్ ఇవ్వడం లేదని విస్మయ దగ్గర చెప్పుకొని బాధపడ్డాడు కిరణ్. ఇంకేముంది, నా భర్తకు ఇంకో కారు కావాలి, అది మైలేజ్ ఇవ్వడం లేదని విస్మయ తన అన్నయ్య విజిత్కు ఫోన్ చేసి చెప్పింది. తన చెల్లెలు ఎంతో ప్రేమగా అడగడంతో అప్పటికప్పుడు తన బావ కిరణ్కు కావాల్సిన కారుని కొని తెల్లవారేసరికి ఇంటి ముందు పెట్టాడు అన్నయ్య విజిత్. తన అన్నయ్యను ఇంట్లోకి ఆహ్వానించి మంచి భోజనం పెట్టాలనుకున్నా సరే అత్తగారి సైగలు చేసి బెదిరించడంతో టీతో సరిపెట్టింది విస్మయ. ఇంట్లో వాళ్ళు పెద్దగా మాట్లాడకపోవడంతో కన్నీళ్లను ఆపుకుంటూ విజిత్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన అన్నకు కనీసం అన్నం పెట్టలేకపోయానని విస్మయ రోజంతా ఏడ్చింది. అంతేకాదు, ప్రత్యేకంగా తన చెల్లెలితో మాట్లాడాలనుకున్నా కుదరలేదని ఇంటికెళ్లి తన తండ్రికి చెప్పుకొని బాధపడ్డాడు విజిత్. విస్మయ సంతోషంగా ఉంటే చాలులే అని అంతా సర్ది చెప్పుకున్నారు. సరిగ్గా మూడు నెలల తరువాత విస్మయ మీద కిరణ్ తల్లి చాడీలు చెప్పడం మొదలుపెట్టింది. ఆలస్యంగా నిద్రలేస్తుందని, పని చేయడం లేదని చెప్పడంతో తన తల్లి దగ్గరకు తీసుకొచ్చి గొడ్డును బాదినట్టు బాదాడు కిరణ్. మొదటిసారి అతనిలో సైకోను చూసి గజగజ వణికిపోయింది విస్మయ. తానే మొత్తం ఇంటి పనులు చేశానని చెప్పినా వినలేదు. మా అమ్మకు ఎదురు మాట్లాడితే చంపేస్తానని భయపెట్టాడు. ఇక కొడుకు కొడుతుంటే ఆ తల్లి నవ్వుతూ ఎంజాయ్ చేస్తోంది. దీంతో ఇద్దరూ సైకోలు అని ఆమెకు అర్థమైపోయింది. ఇక భర్తతో కూడా భయంగానే గడపడం మొదలుపెట్టింది. ఆ తర్వాత ప్రతి విషయానికి కొట్టడం తన్నటం చేస్తూ ఉన్నారు. అలా ప్రతిరోజు కిరణ్లోని రాక్షసుడిని చూస్తూ భయంగా గడుపుతూ ఉంది. తట్టుకోలేక తన తల్లికి విషయం చెప్పి బాధపడింది. ఇంటికి వచ్చేయమంటే రానని చెప్పింది విస్మయ. ఈ విషయాలన్నీ తెలిసి విస్మయ అన్న విజిత్ చాలా బాధపడ్డాడు. దీంతో తమ అమ్మా నాన్నను తీసుకొని విస్మయ ఇంటికి వెళ్ళాడు. అసలెందుకు మా చెల్లిని కొడుతున్నారని నిలదీశాడు. అసలు నువ్వెవడవి అడగడానికి అని విజిత్ చొక్కా పట్టుకున్నాడు కిరణ్. దీంతో నా చెల్లెలి మీద చేయి వేస్తే ఊరుకోనని అతను కూడా ఎదురు తిరిగాడు. మరోవైపు గొడవ వద్దని విస్మయ తల్లిదండ్రులు విజిత్ను వారించడంతో వెనక్కి తగ్గాడు. ఆ సమయంలో విజిత్కు కిరణ్కు మధ్య మాటామాటా పెరిగింది. చేతకాని వాడే పెళ్లాన్ని కొడతాడని తీవ్రంగా విమర్శించాడు. ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ నలుగురికి చెప్పే వృత్తిలో ఉన్నావు, ఈ రోజుల్లో పెళ్లాన్ని కొడతాడా అంటూ కడిగి పారేసి తన చెల్లిని తీసుకుని ఇంటికి వచ్చేశాడు విజిత్. అంతేకాదు, అతనిపై గృహహింస కేసు కూడా పెట్టాడు. ప్రభుత్వ ఉద్యోగి కావడంతో తనకున్న పరిచయాలతో కిరణ్ భార్యతో కేసును వాపస్ తీసుకునేలా చేయించుకునేందుకు ఒత్తిడి చేశాడు. ఎందుకంటే కేసు అయితే ఉద్యోగం పోతుందని కిరణ్ భయపడ్డాడు. పోలీసులే స్వయంగా పిలిచి రాజీ చేశారు. మరోసారి కొట్టనంటేనే తన చెల్లిని పంపుతానని, లేదంటే అవసరమే లేదని విజిత్ సీరియస్గా చెప్పాడు. మీకు పెళ్ళైంది కదా, ఎంతమంది మీ భార్యలను కొడుతున్నారో చెప్పండి. రెండు కోట్లకు పైగా కట్న కానుకలు ఇచ్చాం. నా చెల్లిని బాగా చూసుకుంటానంటే నాకు ఉన్నది మొత్తం రాసిస్తాను అని పోలీసుల ముందే చెప్పాడు విజిత్. దీంతో ఇద్దరికీ రాజీ చేశారు పోలీసులు. ఇక ఉన్నతాధికారులు స్వయంగా చెప్పడంతో విస్మయ తల్లి పంపేందుకు ఒప్పుకుంది. తన కొడుకు నోటి దురుసని విస్మయ తల్లి తమ కూతుర్ని అత్తారింటికి పంపేందుకు ఒప్పుకున్నారు. ఇక విస్మయ అత్తగారింటికి వెళ్ళిన తర్వాత కిరణ్తో పాటు అత్త కూడా పగబట్టేసింది. ఫోన్ను లాక్కున్నారు, ఇంటి గేటుకు తాళం వేశారు. ప్రతిరోజు చిత్రహింసలకు గురి చేస్తూ నరకం చూపించారు. ప్రతిరోజు కొడుతూ ఉండడంతో తన తల్లికి మరోసారి చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది విస్మయ. నాకు ఈ జీవితమే వద్దమ్మా, నేను బ్రతకలేనంటూ బోరున విలపించింది. నీకు భయమైతే ఇంటికి వచ్చేయమని తల్లి ధైర్యం చెప్పింది. అయితే ఓ రోజు తమ ఇంట్లో ఫంక్షన్ ఉంటే విస్మయ కిరణ్ను ఆహ్వానించారు తల్లిదండ్రులు. ఆ వేడుకలో బాగా తాగాడు కిరణ్. తాగి అందరి కళ్ల ముందే తన భార్యను తీవ్రంగా కొట్టాడు. దీంతో తెల్లవారుజామున నువ్వొద్దు, నీ పెళ్లి వద్దు, నీకో దండమని విస్మయ తండ్రి కిరణ్కు చెప్పి అల్లుడిని అక్కడి నుంచి పంపించేశాడు. మా ముందే ఇలా కొడుతున్నావంటే నీ ఇంట్లో ఎంత నరకం చూపిస్తున్నావో తెలుసంటూ దండం పెట్టి పంపించేశాడు. దీంతో ఆ తర్వాత పుట్టింట్లోనే ఉండిపోయింది విస్మయ. దాదాపు మూడు నెలలు పుట్టింట్లోనే గడిపింది. ఇక అదే సమయంలో పోలీసులకు కూడా కిరణ్ తీరు తెలిసింది. తాము సర్ది చెప్పినా కూడా తప్పు చేస్తున్నాడని డిపార్ట్మెంట్లో మొత్తం తెలిసిపోయింది. అయితే విస్మయ తన స్టడీస్ కంటిన్యూ చేయడానికి ఫీజు కట్టడానికి కాలేజీకి వెళ్ళిన సమయంలో బలవంతంగా విస్మయను పుట్టింటికి తీసుకెళ్లాడు కిరణ్. తాను బాగా చూసుకుంటానని క్షమాపణ చెప్పాడు. దీంతో ఏం చేయాలో పాలుపోక విస్మయ అక్కడి నుంచి వెళ్ళింది. మళ్లీ ఒక నెల రోజులు బాగానే ఉన్నారు. ఈసారి అదనపు కట్నం కావాలని పేచీ పెట్టాడు కిరణ్. కారుకు బదులు డబ్బు కావాలని, కొత్త ఇల్లు కడుతున్నానని గొడవ పెట్టాడు. వాస్తవానికి విస్మయను బాగా చూసుకుంటే ఆమె అన్నయ్య ఏదంటే అది ఇచ్చేవాడే. అప్పటికే రెండు కార్లు ఇచ్చారు. మళ్లీ డబ్బులు కూడా ఎక్కడిస్తామని ఆరు నెలల్లో టైం కావాలని చెప్పారు. దీంతో తాను డబ్బులు అడిగితే ఎదురు ప్రశ్నిస్తారా అని అత్త భర్త మళ్లీ విస్మయను రాచి రంపాన పెట్టారు. జుట్టును పట్టుకుని బాత్రూంలో గోడకేసి కొట్టారు. చేతిని కాల్చారు. కంటిపై కొడితే తీవ్ర గాయమైంది. దీంతో తన తల్లికి చెప్పుకొని మళ్లీ బాధపడింది. కొడుకుకి చెబితే మళ్లీ గొడవలు ఎక్కడవుతాయనని విస్మయ తల్లి వెనక్కి తగ్గింది. అదే ఆమె చేసిన పొరపాటు.
సరిగ్గా జూన్ పంతొమ్మిదిన విస్మయ తన చిన్నమ్మ కూతురైన చెల్లెలికి తన గాయాల ఫోటోలను పంపింది. తనను చిత్రహింసలు పెడుతున్నారని కన్నీళ్లు పెట్టుకుంది. ఎందుకు ఈ జీవితం, నువ్వు మాత్రం ఇలాంటి పెళ్లి చేసుకోవద్దు, నాలాంటి బ్రతుకు నీకు వద్దని చెప్పి ఏడ్చేసింది. ఇద్దరూ వాట్సాప్లో చాట్ చేసుకున్నారు. అయితే తాను చెప్పిన విషయాలు ఇంట్లో చెప్పొద్దని వేడుకోవడంతో గొడవలు జరుగుతాయని విస్మయ చెల్లెలు కూడా ఎవరికీ చెప్పలేదు. ఇక అదే రోజు రాత్రి తన అత్తగారు పడుకున్న తర్వాత బాత్రూంలోకి వెళ్ళి తల్లికి ఫోన్ చేసింది విస్మయ. నన్ను కొడుతున్నారమ్మా, పశువు కంటే హీనంగా చూస్తున్నారు, ఇంకో ఇరవై లక్షలు కావాలంటున్నాడు, డబ్బులు సర్దమ్మా, లేదంటే నా ప్రాణం పోయేలా ఉంది, ఇప్పుడు కూడా బాత్రూంలో నుంచి మాట్లాడుతున్నాను, కిరణ్ ఇంకా రాలేదని చెబుతూ ఫోన్ కట్ చేసింది విస్మయ. ఏం చేయాలో విస్మయ తల్లికి అసలు అర్థం కాలేదు. అదే రోజున తల్లితో మాట్లాడిన తర్వాత తన అన్నకు ఫోన్ చేసి మాట్లాడతానని తన భర్త కిరణ్ను వేడుకుంది విస్మయ. స్పీకర్ పెట్టి మాట్లాడాలి, కానీ ఇక్కడ జరిగేవేవి చెప్పొద్దని హెచ్చరించాడు. దీంతో ఆమె సంతోషంగా ఉన్నట్టు అన్నతో మాట్లాడింది. దీంతో విజిత్ కూడా సంతోషపడ్డాడు. ఇక మరోసారి మీ నాన్నకు అన్నకు ఫోన్ చేయొద్దని మళ్లీ కిరణ్ బెదిరించాడు. కావాలంటే మీ అమ్మతో మాట్లాడుకోమని ఏదో ఆఫర్ ఇచ్చినట్టుగా చెప్పాడు. తెల్లవారుజామున విస్మయ తల్లి అల్లుడి కోసం డబ్బును ఏర్పాటు చేయాలని కొడుకుకు చెప్పింది. దీంతో విస్మయ తండ్రి అన్న ఇద్దరు కలిసి కూర్చొని ఇష్టం లేకపోయినా ఒక ఫ్లాట్ను అమ్మి ఇచ్చేద్దామని అనుకున్నారు. కానీ విజిత్కు మాత్రం కిరణ్ అడిగిన ప్రతిసారి డబ్బులు ఇవ్వడం ఇష్టం లేదు. పెళ్ళై ఏడాది కూడా కాలేదు, ఇన్నిసార్లు డబ్బులు అడుగుతున్నారు, వద్దని వారించాడు. తమ చెల్లెల్ని ఇంటికి తీసుకొచ్చేద్దామని చెప్పాడు. కానీ విస్మయ తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. సంసారం అన్నాక కొందరివి ఇలాగే ఉంటాయి, పిల్లలు పుడితే సర్దుకుంటారులే, ప్రతి చిన్నవాటికి విడాకుల వరకు వెళ్లొద్దని సూచించారు. దీంతో విజిత్ డబ్బు సర్దే పనిలో పడిపోయాడు. ఈ లోపే జూన్ ఇరవై ఒకటిన విస్మయ బాత్రూంలో ఆత్మహత్యాయత్నం చేసిందని హాస్పిటల్కు తీసుకొచ్చామని కిరణ్ తన మామకు ఫోన్ చేసి చెప్పాడు. దీంతో వాళ్ళంతా పరుగున వెళ్లి చూడగా అప్పటికే చనిపోయి ఉంది. బాత్రూంలో ఉరివేసుకుంది. ఎంతకీ బయటికి రాకపోవడంతో తామే డోర్ బద్దలు కొట్టి ఆసుపత్రికి తీసుకొచ్చామని కిరణ్ జాలిగా చెబుతున్నాడు. అయితే విస్మయ చేతి మీద ఒంటి మీద గాయాలున్నాయి, కన్ను కమిలిపోయింది. జీవోత్సవంలో ఉన్న తమ బిడ్డను చూసి బోరున విలపించారు తల్లిదండ్రులు. పెళ్ళై ఏడాది కూడా కాకముందే చంపేశారని రోదిస్తూ ఉన్నారు. నా బిడ్డకు పెళ్లి చేసి ఎలా పంపితే ఎలా నా చేతికి ఇచ్చారో చూడమని విస్మయ తండ్రి మీడియా ముందు బోరున విలపించాడు. కొట్టి చంపారు, ఆత్మహత్య అని చెబుతున్నారని వాపోయారు. అయితే విజిత్ వచ్చేసరికే కిరణ్ పారిపోయాడు. కోపంలో ఎక్కడ చంపేస్తాడనే భయంతో వారి కుటుంబ సభ్యులంతా ఆసుపత్రి నుంచి క్షణాల్లో పారిపోయారు. చివరిసారిగా విస్మయ పంపిన ఫోటోలు, ఆమె తన చెల్లెలతో చేసిన వాట్సాప్ చాట్ను పోలీసులకు ఇచ్చి తమకు న్యాయం చేయాలని విజిత్ కోరాడు. కిరణ్ మనిషి కాదని, ఒక సైకో అని అతన్ని శిక్షించాలని వేడుకొన్నాడు. ఇప్పుడు విస్మయ ఆత్మహత్య కేరళలో సంచలనం సృష్టిస్తోంది. కేరళ మహిళా కమిషన్ సైతం నివేదిక సమర్పించాలని కొల్లాం ఎస్పీని ఆదేశించింది. మానవ రూపంలో ఉన్న సైకోలు, కట్నపు పిశాచులు ఉన్నంతకాలం మహిళలకు భద్రత ఉండదని విస్మయ గురించి తెలిసిన జనం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కిరణ్ అనే ఒక సైకోకి ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇటు ప్రభుత్వం కూడా న్యాయం చేస్తామని చెప్పాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. విస్మయ వరకట్నపు హత్య ఇప్పుడు కేరళను కుదిపేస్తోంది.
రాకెట్ కాలం వచ్చిన కట్నాలు, కట్నాల వేధింపులు, గృహహింసలు మాత్రం ఆగడం లేదని మహిళా కమిషన్ వాపోయింది. హత్య, గృహహింసతో పాటు పలు సెక్షన్ల కింద కిరణ్, అతని కుటుంబ సభ్యుల మీద కేసు నమోదు చేశారు పోలీసులు. మొత్తానికి కేరళను ఈ కేసు కుదిపేస్తుంది. మరి ఇలాంటి నీచులకి ఎలాంటి శిక్ష వేయాలి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. మరి ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.